Right, I'll come back to you. Right, Yesuratnam garu, Yesuratnam garu, is it okay?
Okay, thank you.
ఇప్పుడు ఓకేనా నా వాయిస్ మీకు? యేసురత్నం గారు, మీ వాయిస్ మ్యూట్లో ఉంది, దయచేసి ప్లీజ్ అన్మ్యూట్ చేయండి. నో, మ్యూట్లో ఉంది, దయచేసి ప్లీజ్.
ఓకే
యా, ఇప్పుడు okay. Right right Yesuratnam garu,
okay okay ఆ ప్యానెల్లో ఉన్న గౌరవనీయులు పెద్దలందరూ కూడా, అదేవిధంగా inews viewers అందరికి కూడా నా నమస్కారాలు. మొట్టమొదట అంటే సబ్జెక్ట్ కంటే ముందు మనము ఈ ప్లాట్ఫామ్ మీదకి వచ్చామంటే మన అందరిని కూడా ఒక సమాజంలో ఒక గౌరవమైన ఇందులో ఉన్నామని మనల్ని inews కానీ టీవీ నైన్ కానీ లేదా ఇంకో ఛానల్ కానీ పిలుస్తున్నారు. ఎందుకంటే ఇది కొన్ని లక్షల మంది కోట్ల ప్రజలు చూస్తుంటారు.
ఎస్,
మనం ఎన్నెన్ని ఉండొచ్చు, మనకి ఎన్నైనా ఉండొచ్చు, కానీ ఈ ప్లాట్ఫామ్ మీదకి వచ్చినప్పుడు ఏంటంటే ఆ కొంచెం లాంగ్వేజ్ ఏంటంటే పది మంది ఉంటారు కాబట్టి అది యాక్చువల్గా పోరాడుకోవటానికి కొట్టుకోవటానికి అయితే it is not a suitable platform. అది సపరేట్ ఉండదు.
personal agenda అవసరం లేదు, పర్సనల్ ఎజెండా అవసరం లేదు, ప్రజలకు ఏం కావాలో తెలుసుకుంటే సరిపోతుంది.
అదే అదే అది దాని గురించే ఎవరైనా సరే వాళ్ళ పార్టీ గురించి చెప్పుకోవచ్చు, వాళ్ళ మంచి గురించి చెప్పుకోవచ్చు.
Yeah, done. Yeah,
Okay, coming to the point. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే వైసీపీలో ఇంతమంది వెళ్ళిపోతున్నారు, సీట్లు లేవు, అది ఇది.
yes.
ఇది ఒక మాటలో చెప్పాలంటే ఇది మా పార్టీకి సంబంధించిన ఎలక్షన్ స్ట్రాటజీలో భాగం.
అంటే ఎంతమంది వెళ్ళిపోవడం వేరు, నమ్మకస్తులు విశ్వసించే వాళ్ళు వెళ్ళిపోవడం వేరు, ఆర్కే లాంటి వాళ్ళు.
అంటే ఎలక్షన్ స్ట్రా నేను చెప్ నేను I'm coming to the point coming to the point అని మా మేము ఈ రోజున ఈ రోజున తెలంగాణ ఎలక్షన్ జరిగినాయి కాబట్టి కాదు, ప్రజల్లో గడప గడపకి గత మూడు నాలుగు సంవత్సరాల మంచి ఒక్కొక్క ఇంటిని మూడు సార్లు నాలుగు సార్లు టచ్ చేసేసి వాళ్ళకి ఏ విధమైన సంక్షేమ పథకాలు అందుతున్నాయి, ఏ విధంగా ఆ ప్రభుత్వం చేస్తుంది, ఇప్పటి వరకు చేసిన ఏంటి, ఇంకా కావాల్సిన ఏంటి అని ఈ విధంగా ప్రతి ఇంటికి ప్రతి చోట ప్రతి గ్రామానికి వెళ్ళేసేసి వాళ్ళ ఒపీనియన్ తీసేసుకొని చేసే కార్యక్రమంలో మరి ముఖ్యమంత్రి గారు నెలకు రెండు నెలలకు ఈ విధంగా ఒక సెమినార్ లాగా పెట్టేసేసి ఇవన్నీ కూడా కలెక్టివ్ గా ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాబ్లం ఉందని తెలుసుకొని ఆయన ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి కూడా కాషన్ చేస్తున్నారు. మరి ఎక్కడైనా సరే తేడా ఉంటే మీరు ఎవరు కూడా మిమ్మల్ని తీసి ఎక్కడో పడేస్తామని కాదు, తీసి ఇసిరేస్తామని ఎప్పుడు చెప్పలేదు.
బట్ సిట్టింగ్లకు సిట్టింగ్లకు స్థానచలనం జరుగుతున్నటువంటి క్రమంలో వాళ్ళు పార్టీని వదిలిపోతున్నది స్పష్టంగా కనిపిస్తోంది, వదలడానికి సిద్ధంగా ఉన్నారు, టిక్కెట్లు టిక్కెట్లు రాక.
మీరు మరి అయ్యా చెప్తున్నాను ఇప్పుడు.
ఇక్కడ పాయింట్ ఏంటంటే ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలను కలవడానికి ఇష్టపడట్లేదా?
అదే
ఎమ్మెల్యేలను ఎందుకు కలుస్తలేరు? బుజ్జగించాల్సింది ముఖ్యమంత్రే కదా. ఇట్లాంటి వ్యవహార ధోరణి ఉంటే పార్టీకి ఇది పెద్ద నష్టం కదా. మీరు ఎగ్జాంపుల్ ఇందాక తెలంగాణను కూడా తీసుకొచ్చారు. తెలంగాణ ఎన్నికల్లో అప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు కొంతమంది సిట్టింగ్లకు టికెట్లు ఇవ్వకపోయినా కానీ బుజ్జగించి వాళ్ళను పార్టీలోనే ఉంచడం జరిగింది. కామారెడ్డి అయితేనేమి, అటు గన్పూర్ అయితేనేమి, ఇంకా జనగాం లాంటి నియోజకవర్గాలు అయితేనేమి, కొన్ని కొన్ని ఒకటి రెండు స్థానాలు పోయినా కానీ బట్ మేజర్ పార్ట్ మాత్రం బీఆర్ఎస్ పార్టీతోనే ఉన్నారు. ముఖ్యమంత్రి నేరుగా ఇన్వాల్వ్ అయ్యి, వర్కింగ్ ప్రెసిడెంట్ ఇన్వాల్వ్ అయ్యి కాపాడుకున్నారు. కమింగ్ టు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఎందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వీళ్ళని కలవడానికి ఇష్టపడట్లేదు? మరి ముఖ్యంగా ఇందాక కోటేశ్వరరావు గారు ఒక మాట అన్నారు, గుంటూరు లాంటి జిల్లా ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే గ్రౌండ్లో కార్యకర్తలు కూడా ఒక అభద్రతా భావంలో ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం జనసేన స్ట్రాంగ్ అవుతున్నది కనిపిస్తోంది రాష్ట్రంలో. సో వైసీపీ కొంతవరకు వ్యతిరేకత పవనాలు ఎక్కువగా వీస్తున్నాయి. ఇది కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రిది. సో పార్టీని చాలా వరకు కొన్ని ఇబ్బందులు గురి చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మూడో లిస్టు బయటకు వస్తే ఏం జరుగుతుందో ఇంకా చెప్పలేం.
అదే ఇప్పుడు ఏంటంటే మీరు అన్నది కరెక్ట్ అండి. కానీ ముఖ్యమంత్రి గారు కలవట్లేదు అనే ముందు ముఖ్యమంత్రి గారు నెలకో రెండు నెలలకో మరి దీని మీద ప్రత్యేకంగా డోర్ టు డోర్ మీద, తర్వాత ప్రజలను కలిసే విధానం మీద ఎప్పటికప్పుడు చర్చిస్తూ, ఎక్కడ ఈవెన్ ఎమ్మెల్యేస్నే కాదు మంత్రులు సరిగా చేయని మంత్రులను కూడా కాషన్ చేసేసి, ఇదిగో మీ మీరు ఈ ఈ గ్రాఫ్ లో ఇక్కడ ఉన్నారు, మీకు ఇంత ఉంది, మీరు ఇన్ని రోజులు చేశారు, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మన క్లాస్ రూమ్ లో గన ఏ విధంగా అయితే మన ప్రోగ్రెస్ చెప్తుంటారో అలా చెప్పారు. ఆ చెప్పే క్రమంలోనే మీరు ఏదన్నా మరి ఏ తేడా వచ్చినప్పుడు నేను ఏదన్నా తీసుకునేది ఏదో మీరు పనికిరారనో అది కాదు, మిమ్మల్ని ఏదో ఏదో విధంగా మీరు ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలకి మేలు చేయాలి, మీరు ఈ పథకాలన్నీ ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో చెప్తూ, మరి ఈ రోజున మరి మా మీరందరికి అందరికి అందరూ చెప్తున్నారు తెలంగాణలో మరి ఆ పాత వాళ్ళని మార్చక కొంతమందిని మార్చినట్టయితే పవర్లోకి వస్తుందని ప్రజలు చెప్తున్నారు. ఈ రోజు నిన్న నిన్న స్టేట్మెంట్ చూసినట్టయితే కేటీఆర్ గారు చెప్పారు, ఇది మనం అందరం కూడా విన్నాం కేటీఆర్ గారు.
అవును.
సో దానిలో భాగంగా ఎలక్షన్ స్ట్రాటజీలో ఎవరు ఇప్పుడు ఇక్కడ చాలా ఉన్నాయి. ఒకటి గడప గడపలో తిరిగి ఫెయిల్ అయ్యారనో కాదు, వాళ్ళకి తక్కువ మార్కులు వచ్చినాయని కాదు, సామాజిక పరంగా ఆ ప్రాంతంలో ఉన్న పొలిటికల్ సిచ్యువేషన్ బట్టేసేసి అక్కడ ఉన్న ఆశావాహుల్ని దృష్టిలో పెట్టుకొని, ఇప్పుడు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు మరి ఇప్పుడు ఈ చేర్పులు మార్పులు చేస్తున్నారు.
ఇప్పుడు నన్ను వన్ సెకండ్ యా సో ఈ మేర్పులు ఈ ఈ చేర్పులు ఈ చేర్పులు మార్పులు గడప గడపకు వైసీపీ అన్నటువంటి ఏదైతే కార్యక్రమం ఉందో దాంట్లో బయటకు వచ్చినటువంటి అంశాలే కానీ, అక్కడ క్రియేట్ అయినటువంటి నెగిటివిటీయే కానీ, వ్యతిరేకత కానీ, ప్రజల్లో ఎంతవరకు వ్యతిరేకత ఉంది, ఇవన్నీ అంశాలని తీసుకొని దాన్ని ఈ టికెట్ల సర్దుబాటు జరుగుతుంది, స్థానచలనం జరుగుతుంది అని మీరు అంటున్నారు.
ఒకటే నేను అనేది ఏంటంటే
ఇక్కడ మిస్టేక్ అంటే వ్యతిరేకత ఎమ్మెల్యేల పైన వచ్చిందా, లేదంటే వ్యతిరేకత ప్రభుత్వం పైన వచ్చిందనుకోవాలా? ప్రభుత్వం పైన వచ్చినటువంటి వ్యతిరేకతను ఎమ్మెల్యేల పైన వేసి ఈరోజు ఏమైనా పక్కన పెట్టే అంటే అట్లాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయా?
ప్రభుత్వం పైన వచ్చింది రాలేదు అనేది ఇప్పుడు ఇప్పుడు మీరు అట్లా అనుకున్నప్పుడే కొంతమందే కదా. ఇప్పుడు ఇప్పటి వరకు పోయిన వాళ్ళు ఎంతమంది, ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు. మనం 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 ఏదో మన ఆ మన ఆనందం కోసం మనం చెప్పుకుంటున్నాము, వాళ్ళు పోతున్నారు, వీళ్ళు పోతున్నారు, వీళ్ళు పోతున్నారు, వాళ్ళు పోతున్నారు. అలాంటిది ఏమి లేదండి ఇక్కడ. ఇది ఎందుకంటే ప్రజల ఇప్పుడు పేదవారికేనో గొప్పవారికి జరిగే ఈ పోరాటంలో మరి ముఖ్యమంత్రి గారు కోరుకునేది ఏంటంటే ఈ పేద ప్రజలకి ఈ సంక్షేమ పథకాలు అందించే క్రమంలో మరి ఎవరైనా కాస్త వెనుకబడి ఉన్నట్టయితే మరి అదొక రీజను. రెండోది వాళ్ళని తీసేసేసి ఎక్కడో పడేస్తామని ఎక్కడ చెప్పలేదు. వారిని పార్టీ పార్టీ పరంగా కానీ లేకపోతే వాళ్ళకి ఇంకేదన్నా చైర్మన్స్ ఇచ్చి కానీ ఇంకేదన్నా పదవులు ఇచ్చేసేసి కానీ గౌరవిస్తానని చెప్పారు. కానీ ఎక్కడ కూడా మీరు ఇక్కడికైనా మార్కులు తక్కువ వస్తే మిమ్మల్ని డిబార్ చేస్తాం అట్లా చేస్తాం చెప్పలేదు. రెండోది సామాజిక పరంగా కూడా ఉంటుందండి. సామాజిక పరంగా కూడా ఇప్పుడు జరిగిన ఎడ్యుకేషన్లో మరి ఈసారికి ఈ సామాజిక వర్గానికి ఇవ్వాలి, ఈసారికి ఈ ఈ ఈ పద్ధతి సీట్లు డిస్ట్రిబ్యూట్ చేయాలనేది ఉంటుంది. తర్వాత రెండో మూడోది లోకల్ కండిషన్స్ కూడా ఉంటుంది. లోకల్ కండిషన్స్ లో కూడా ఈ మూడు ఇంపార్టెంట్ పాయింట్లు బేస్ చేసుకొని చేసిందే తప్ప ఆ రోజు కేటీఆర్ గారు కేసీఆర్ గారు అక్కడ చేర్ చేయలేదు కాబట్టి ఓడిపోయారు కాబట్టి మేము పొలవమని చేస్తున్నాం అనేది కాదండి. ఇది ఇది డెఫినెట్ గా ఆ, మాకు మంచి రిజల్ట్స్ తప్పనిసరిగా వస్తుంది.
Done, I talk to you.
వెళ్తుంటారు ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు నలుగురు.
ఈ అంశం పైన, ఈ కంపారిజన్ పైన నేను మళ్ళీ అడుగుతాను, మీ మీ దగ్గరకు వస్తాను. Before that Telugu Desam party Srinivas.